శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము మిథున రాశి వారికి 16th November నుంచి 30 నవంబర్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి నడుస్తున్న దశ అంతర్దశ అనుసారంగా చూసుకొని ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఇక చూసుకున్నట్లయితే ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. కమెంట్ లోపల శ్రీ విష్ణు రూపాయ నమః తప్పకుండా కమెంట్ చేయండి. ఇక చూసుకున్నట్లయితే మనము 15th December 2025 నుంచి జ్యోతిషం అయితే నేర్పించడం మొదలు పెట్టబోతున్నాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే తప్పకుండా జాయిన్ అవ్వడానికి ప్రయత్నించండి. రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మీరు ప్రయత్నించండి. అండ్ జ్యోతిషం నేర్చుకుంటే ఇందులో మా ద్వారా ఎలాంటి ఫెసిలిటీస్ ఉండబోతున్నాయి అవి కూడా వేరే వేరే వీడియో లోపల చెప్పడం జరిగింది. కుదిరినట్లయితే మీరు చూడడానికి ప్రయత్నించండి. ఇక మిథున రాశి వారికి కనుక చూసుకున్నట్లయితే ప్రెజెంట్ కనుక మీరు గమనించినట్లయితే మీ రాశాధిపతి బుధుడు అవుతాడు. బుధుడు కనుక ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే వక్రగతిలో ఉన్నాడు. ప్రెజెంట్ బుధుడు వక్రగతిలో ఉన్నాడు. అని ప్రెజెంట్ మీరు కొన్ని గ్రహాలను కనుక గమనించినట్లయితే వక్రగతిలోనే ఎక్కువ ఉన్నాయి. శనిదేవుడు వక్రగతిలో ఉన్నాడు, బుధుడు వక్రగతిలో ఉన్నాడు, దేవగురు బృహస్పతి వక్రగతిలో ఉన్నాడు, అలాగే రాహుకేతు ఎప్పుడు వక్రగతిలోనే ఉంటారు. అంటే ఒక రకంగా మీరు కనుక గమనించినట్లయితే బుధుడు, దేవగురు బృహస్పతి, శని, రాహుకేతు 5 గ్రహాలు ప్రస్తుత ఈ సమయకాలం లోపల వక్రగతిలో ఉండడం వల్ల పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని మనం అంత సరిగ్గా అంత ప్రెడిక్టబుల్ అయితే మనం చెప్పలేము. ఎందుకంటే వక్రగతిలు ఎప్పుడైతే ఎక్కువగా అవుతాయి గోచరం లోపల ఆ సమయకాలం లోపల అంత బాగుండదు. దేశం కోసం కావచ్చు, వ్యక్తిగత జీవితం కోసం కావచ్చు, టైం అంత బాగుండదు. ఇంతకీ ఆ గ్రహాలు ఏ ఏ ఏ భావాధిపతి కారకత్వాలు అయి ఉన్నారో ఆ భావాధిపతి కారకత్వాల నుంచి కొద్దిగా లోపు అయితే మీరు చూడగలుగుతారు. ఇప్పుడు మీకు ఒక మాట చెప్తే తెలుసుకోండి. మీ రాశి నుంచి ధనస్థానం లోపల దేవగురు బృహస్పతి వక్రగతిలో ఉన్నారు. మీరు ప్రస్తుత ఈ సమయకాలం లోపల డబ్బు ఎంత జాగ్రత్తగా కాపాడి పెట్టుకోవడానికి ప్రయత్నించినా కూడా ఏదో ప్రకారంగా డబ్బు ఖర్చు అయిపోతుంది. కానీ డబ్బు సంపాదించాల ఐడియాస్ కొత్త కూడా వస్తున్నాయి, కాదనట్లేదు. కానీ దాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అసలు అర్థం అవ్వట్లేదు. ఎందుకంటే మీ రాశి నుంచి దశమ స్థానం లోపల వక్రగతిలో శనిదేవుడు ఉన్నాడు కాబట్టి. ఈ శనిదేవుడు ఎప్పుడైతే వక్రగతిని వదిలేసి ముందుకెళ్తాడో అప్పుడు మీ కార్యక్షేత్రం లోపల కొద్దిగా పరివర్తన అయితే మీరు తప్పకుండా చూడగలుగుతారు. ఈ దేవగురు బృహస్పతి దశమాధిపతి సెకండ్ హౌస్ లో ఉండడం వల్ల కొద్దిగా ఏంటంటే డబ్బు పట్ల నియంత్రణ అంత సరిగ్గా ఉండలేకపోతుంటది. ప్రత్యేకంగా దాంపత్య జీవితం కావచ్చు, వ్యాపారస్తులు ఏదైనా పెట్టుబడి పెట్టేటప్పుడు కొద్దిగా చూసుకొని పెట్టడానికి మీరు ప్రయత్నించండి. అంటే దాంపత్య జీవితంలో ఇది ప్రత్యేకంగా ఏంటంటే మీ వైఫ్ కావచ్చు, మీ హస్బెండ్ కావచ్చు, వాళ్ళ వ్యక్తిగత జీవితం లోపల హెల్త్కి సంబంధించి వాళ్ళ కెరియర్కి సంబంధించి ఏదో ఒక రకమైన కొద్దిగా మీరు లోపం అయితే చూడగలుగుతారు. మరి ఇప్పుడు బుధుడు అలాగే శుక్రుడు మీ రాశి నుంచి పంచమ స్థానంలో ఉన్నారు. మీ రాశాధిపతి పంచమ స్థానంలో ఉన్నాడు, శుక్రుడు కూడా పంచమ స్థానంలో. ఇది చాలా మంచి యోగం, కాదనట్లేదు.
ఇంతకీ ఈ టైం లోపల ఏదైనా పని చేసేటప్పుడు, ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఎవరిదైనా సలహా తప్పకుండా మీరు తీసుకోవాలి. తొందరపాటు అస్సలు ఎట్టి పరిస్థితుల్లో మీరు చేయకూడదు. ఏదైనా తొందరపాటు కనుక మీరు చేసినట్లయితే ప్రాబ్లమ్స్ చూడాల్సి వస్తుంది. కానీ ఒక విషయం తెలుసుకోండి, రాశ్యాధిపతి అదే రకంగా చతుర్థాధిపతి పంచమ స్థానంలో ఉండడం ఇది చాలా మంచి యోగం. కానీ వక్రగతిలో ఉండడం వల్ల పంచమ స్థానం లోపల ఈ టైం ఏదైతే ఉందో మీ స్కిల్స్ని డెవలప్మెంట్ చేసుకోవడానికి చాలా ఉపయోగం అయితే ఉండబోతుంది. ఇంత పూర్వం మీరు సంపాదించిన జ్ఞానం ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ ఇంకోసారి దాని గురించి మీరు కన్సల్ట్ చేసి మళ్ళీ దాని గురించి కొద్దిగా ఇంకా నేర్చుకోవడానికి మీరు ప్రయత్నించండి. నాకు మొత్తం వచ్చు ఇలాంటి ఓవర్ కాన్ఫిడెన్స్ లోపల అయితే మీరు అస్సలు ఉండకండి. రాశి నుంచి మీరు షష్ఠ స్థానంలో కనుక చూసుకున్నట్లయితే సూర్యుడు అలాగే కుజుడు ఉండబోతున్నారు. ఇంత పూర్వం మీకు కనుక కోర్ట్ కేసు, పోలీస్ కేసు లాంటివి ఏవైనా ఉన్నట్లయితే, ఏంటి ఇంత పూర్వం మీకు కనుక ఉన్నట్లయితే అటుపక్క నుంచి కొద్దిగా ఖర్చు కనబడుతున్నాయి, అటుపక్క నుంచి కొద్దిగా ప్రెషర్ అయితే ఉండబోతుంది. కానీ అంతిమంగా కనుక చూసుకున్నట్లయితే గెలిచే అవకాశాలు మీ పక్షాన్ని ఉండబోతున్నాయి. అని ఇంకొక విషయం తెలుసుకోండి, ఈ టైం లోపల ట్రావెలింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకొని ట్రావెలింగ్ చేయండి. మీ ట్రావెలింగ్ చేసేటప్పుడు కొద్దిగా అనారోగ్యం కలిగే అవకాశం ఉంది, శత్రువులు పెరిగే అవకాశం ఉంది. లేకపోయినట్లయితే ప్రత్యేకంగా అప్పులు చేసి ఎక్కడైతే అస్సలు మీరు వెళ్ళకండి. బ్యాంక్ లోన్ ద్వారా ఏదైనా రావాల్సిన డబ్బు ఉన్నట్లయితే అది వచ్చే అవకాశాలు ఉండబోతున్నాయి. ఇంకోటి డాక్యుమెంటరీ, ఇది చాలా ఇంపార్టెంట్. ఏదైనా డాక్యుమెంటరీ కనుక మీ దగ్గర ఇంత పూర్వం మిస్ అయి ఉన్నట్లయితే ముందుగా దాన్ని వెతికి మీ దగ్గర పెట్టుకోవడానికి ప్రయత్నించండి. మీ దగ్గర ఎలాంటి రకమైన డాక్యుమెంటరీకి లోటు ఉండకుండా మీరు చూసుకోవడానికి ప్రయత్నించండి. అండ్ రాబోయే రోజుల్లో కొద్దిగా మీ సిస్టర్స్ కావచ్చు, మీ బ్రదర్స్ కావచ్చు, వాళ్ళ వ్యక్తిగత జీవితం లోపల కొన్ని ప్రాబ్లమ్స్ రావాల్సి వస్తుంది. వాళ్ళ వల్ల మీరు కొన్ని విషయాల లోపల డిస్టర్బెన్స్ పొందే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. రాహు రాశి నుంచి మీరు కనుక గమనించినట్లయితే తొమ్మిదో స్థానం లోపల రాహు ఉండడం వల్ల ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని అనుకుంటున్నారో, ఎవరైతే విదేశాల్లో ఉంటున్నారో అలాంటి వారికి ఇది రాహు మంచి పని చేస్తాడు. ఎందుకంటే విదేశాల్లో ఉన్న వారికి ఆ చోటు వదిలేసి మళ్ళీ వేరే చోటు వెళ్ళబోతున్నారు. ఏంటి ఆ చోటును వదిలేసి మళ్ళీ వేరే చోటుకి వెళ్ళబోతున్నారు. అది ఒక రకంగా చెప్పాలంటే మంచిది, కాదనట్లేదు. కానీ ఒక విషయం తెలుసుకోండి, మీరు వెళుతున్నది, మీరు చేస్తున్నది అది నిజంగానే ఉందా లేదా అది మీరు ఫిక్స్ చేసుకొని కన్ఫర్మ్ చేసుకొని వెళ్ళండి. లేకపోయినట్లయితే ఏమవుతుంది తెలుసా, మీరు వెళ్తే మంచిదే, కానీ అక్కడ రియాలిటీగా నిజంగా అస్సలు అలా పరిస్థితి ఉండదు. అని అష్టమాధిపతి దశమ స్థానంలో ఉండడం వల్ల జాబ్ చేస్తున్న వారికి సడన్లీ కొన్ని విషయాల లోపల చేంజెస్ రాబోయే రోజుల్లో పరివర్తన ఇది ఎక్కువగా కనపడుతుంది. అండ్ కేతు రాశి నుంచి తృతీయ స్థానంలో ఉండడం వల్ల కొద్దిగా పురాణాల గురించి తెలుసుకోవడం కావచ్చు, భక్తి భావనల గురించి ఆలోచించడం కావచ్చు, లేకపోతే అయితే దేవుడి పట్ల కొద్దిగా ఆసక్తి పెరగడం కావచ్చు. ఇలాంటి రాబోయే రోజుల్లో మీకు అయితే ఎక్కువగా జరగబోతున్నాయి. ఇప్పుడు ప్రతి కేటగిరీ అనుసారంగా ఎలా ఉంది చూసుకుందాం. హెల్త్ పరంగా కనుక చూసుకున్నట్లయితే కొద్దిగా యాసిడిటీ పెరిగే అవకాశం ఉంది, ఎలర్జీ పెరిగే అవకాశం ఉంది, బీపీ అలాగే హార్ట్ పేషెంట్స్కి అంత అనుకూలంగా అయితే లేదు. వెల్త్ పరంగా చూసుకున్నట్లయితే బాగుంది. వెల్త్ పరంగా అంత కంగారు పడాల్సిన అవసరం లేదు. మీకు రావాల్సిన డబ్బు వచ్చే అవకాశం ఉంది. దాంతోపాటు కొద్దిగా స్ట్రగల్ గట్టి చేయాల్సి వస్తుంది. లేకపోతే కొద్దిగా డిసిప్లిన్లో ఉండండి. డిసిప్లిన్ అంటే తెలుసుకోండి, ఏది ఎలా చేస్తే మనకు అలా అది వచ్చుద్దో అది ఆ రకంగా చేస్తేనే డిసిప్లిన్. ఏది ఎలా చేస్తే అలా బాగుంటుందో అది దాని నుంచి అలా చేస్తే రిజల్ట్స్ వస్తే అది డిసిప్లిన్. మీరు అలా చేయండి, అలా ఉండండి, డిసిప్లిన్లో ఉండండి, చక్కగా ఉండండి, తప్పకుండా మీరు అనుకునే చేయగలుగుతారు. మనసుకు వచ్చినట్టు కనుక ఉన్నట్లయితే నిర్ణయాలు కావచ్చు, పరిణామాలు కావచ్చు, మనసుకు వచ్చినట్టు అస్సలు జరగవు. ఇది తెలుసుకోండి. జాబ్ చేసే వారికి అంత బాగాలేదు, కానీ జాబ్ చేసే లోపల కొద్దిగా బాస్ తోటి కావచ్చు, మీ కొలీగ్స్తో కావచ్చు, అంత సరిగ్గా అయితే ఉండదు. కొద్దిగా ఆక్రోశం అయితే సమయం ఉండబోతుంది. కానీ అయినా కూడా మీరు అందరితోటి సద్భావన, ప్రేమతో ఉండడానికి మీరు ప్రయత్నించండి. వ్యాపారస్తులకి టైం బాగుంది. ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకున్నా కూడా పర్వాలేదు. మీ బిజినెస్ లోపల వేరే వాళ్ళు వచ్చి ఇన్వెస్ట్మెంట్ చేసే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. మీరు చేస్తున్న వ్యాపారం లోపల ఇతరులకు మళ్ళీ కాంపిటీషన్ పెరిగే అవకాశాలు కూడా రాబోయే రోజుల్లో ఉండబోతున్నాయి. కెరియర్ పరంగా కనుక చూసుకున్నట్లయితే ప్రేమికులకి చాలా బాగుంది. ప్రేమ జీవితం లోపల ఒక పరివర్తన అయితే రాబోతుంది. కొద్దిగా ఇతరుల అపోజిట్ జెండర్ పట్ల కొద్దిగా ఆసక్తి అయితే ఎక్కువగా పెరగబోతుంది. చూసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఎవరైతే హై లెవెల్లో ఎడ్యుకేషన్ చేస్తున్నారో వాళ్ళకి టైం చాలా బాగుంది. జాబ్ అంటే చేస్తున్న పనితోటి చేస్తున్న చదువుకుంటున్న చదువుతోటి చేసే జాబ్ వచ్చే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. అంటే తెలుసుకోండి, ఒక చోటు పని అదే చోటు జాబ్ చేసే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఫ్యామిలీ పరంగా కనుక చూసుకుంటే ఫ్యామిలీ పరంగా చాలా బాగుంది. కుటుంబం లోపల ఏదైనా ఒక శుభకార్యం జరిగే అవకాశం ఉంది. కుటుంబం లోపల ఏదైనా మంచితో పాటు కొద్దిగా బాధ్యత కూడా మీకు పెరగబోతుంది. ఓవరాల్ కనుక చూసుకున్నట్లయితే మిథున రాశి వారికి టైం చాలా బాగుంది. ఇంతకీ మళ్ళీ చెప్తున్నా, గోచరం లోపల 5 గ్రహాలు వక్రగతిలో ఉండడం వల్ల నేను చెప్పిన విషయాల లోపల ఓన్లీ 40 to 50% జరుగుతాయి, మిగతా 50% జరగవు. అది మంచి కావచ్చు, చెడు కావచ్చు. కాబట్టి మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి చూసుకొని ఉండడానికి ప్రయత్నించండి. ప్రెజెంట్ అయితే దేశం లోపల కావచ్చు, వ్యక్తిగత జీవితంలో కావచ్చు, కొద్దిగా పరిస్థితి అంత సక్రమంగా లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కోపాన్ని తగ్గించుకోండి, బుద్ధిమతని పెంచుకోవడానికి ప్రయత్నించండి. ఎక్కువ అంటే ఎక్కువగా మీరు పంచమ స్థానం లోపల శుక్రుడు బుధుడు ఉండడం వల్ల ఎక్కువ మీరు మెడిటేషన్ చేయడానికి ప్రయత్నించండి. అని సినిమా కళాకారుల లోపల ఎవరైతే ప్రొడ్యూసర్స్ ఉన్నారో వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా చూసుకొని ఇన్వెస్ట్మెంట్ చేయడానికి మీరు ప్రయత్నించండి. ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయండి. ఆదిత్య హృదయ స్తోత్రం తప్పకుండా చదవండి. ప్రతి మంగళవారం అలాగే శనివారం రోజు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి 47 ప్రదక్షిణలు తప్పకుండా చేయండి. శ్రీమాత్రే నమః.